ఈ సోషల్ స్టిగ్మా ఎక్కువ.
హ్మ్.
ఇంతెందుకు ఎంతోమంది వస్తారు.
హ్మ్.
ఇక్కడ మాట్లాడతారు. ఒక లేడీతో ఫిక్స్ చేసుకుంటారు. కొద్ది రోజులు 2 నెల్లో, 3 నెల్లో మాట్లాడుకున్న తర్వాత పిల్లలకి చెప్తారు.
హ్మ్.
నేను ఇలా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
హ్మ్.
నీకు ఈ వయసులో పెళ్లి అవసరమా? నోరు మూసుకొని కూర్చో అంటారు పిల్లలు.
హ్మ్.
మానేస్తారు. ఎంతమందో ఎంతమందో అలా వెనక్కెళ్ళిపోయిన వాళ్ళు.
హ్మ్.
నేను అందుకే ముందు మీ పిల్లలతో చెప్పి మాట్లాడుకొని, వాళ్ళు వద్దు అంటే అయినా మీరు చేసుకుంటారా? వాళ్ళు వద్దంటే వెనక్కెళ్ళిపోతారా? ముందు డిసైడ్ చేసుకోండి.
అవును.
పిల్లలతో మాట్లాడుకునే రండంటే ఒక్కడు మాట్లాడడండి.
నేను ఫస్ట్ పిల్లలతోనే నేను ఫస్టు చూసుకొని ఓకే చేసుకొని, ఒక నెల తర్వాత మేమిద్దరం మాట్లాడుకున్న తర్వాత, ఓకే అన్న తర్వాత, అప్పుడు పద్మ చెప్పింది.
ధైర్యం సరిపోదు. ధైర్యం సరిపోదు.
మీ పిల్లలతో వాళ్ళందరితో మాట్లాడావంటే, నేనిప్పుడు మాట్లాడతానని చెప్పి అప్పుడు మాట్లాడా. మా పిల్లలతో.
ఇక్కడ మీ పెంపకాన్ని గూడా మనం మీ ఇంటి పరిస్థితులు పెంపకం అంటే నారోగా, ఇరుకుగా జీవితం అంటే ఇట్లే ఉండాలి. రూల్స్ పెట్టేసి గీత గీసి పోకూడదని పిల్లల్ని కాకుండా సమాజంలో తిరిగి అర్థం చేసుకునే విధంగా మీ పిల్లలు పెరిగారని నేను 100% నమ్ముతున్నా. అందుకే వాళ్ళు అర్థం చేసుకోగలిగారేమో అని.
మా పిల్లలు పూర్తిగా సహకరించారు. మా పెద్దబ్బాయి, మా కోడలు, నా కూతురు.
ఏమన్నారండి వాళ్ళు?
ఏమనలా చేసుకో నాన్న అన్నారు. చేసుకో నీకు ఒక తోడుంటది అని అన్నారు.
హ్మ్. హ్మ్. మెందు
వచ్చారు కూడా మ్యారేజ్‌కి. మా మ్యారేజ్ తెనాలి వైకుంఠపురం గుడిలో జరిగింది.
వచ్చారు వాళ్ళు. రిసెప్షన్ కూడా వచ్చారు.
ఇక్కడ ఇక్కడ చాలా గుళ్ళు తిరిగాం మేమిద్దరం.
ఓహ్!
రిసెప్షన్
హ్మ్.
ఇక్కడ ఎవరు చేయలా.
హైదరాబాద్‌లో చేశారు.
హుహు.
ఈ గుళ్ళో ఎక్కడ యాక్సెప్ట్ చేయలా.
హ్మ్.
అక్కడ తెనాలి ఆ!
ఓకే. ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేసారు మీరైతే.
ఇక్కడ ఆ ప్రాబ్లమ్ ఫేస్ చేసాం.
అక్కడ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ జనాలకి తెలీదు కదండీ.
హ్మ్.
ఎవరితోనో తిరుగుతుందని మళ్ళీ ఇంకొక
అందుకని రిసెప్షన్
మీరు.
టాపికొస్తుంది.
ఇక్కడ ఇచ్చారు.
అందుకని ఇక్కడ రిసెప్షన్ చేసాం.
అందుకని రిసెప్షన్ చేసి అందరిని పిలిసా.
అక్కడ తెనాలిలో మ్యారేజ్ చేసుకొని
మా ఏరియాలో ఉండే వాళ్ళందరిని పిలిసా.
ఇక్కడ హైదరాబాద్ వచ్చేసి, ఇక్కడ రిసెప్షన్ ఇచ్చి మా ఫ్యామిలీ మొత్తం గుంటూరు నుంచి నా ఫ్యామిలీ, నా కొడుకు, కోడళ్ళు, అల్లుళ్ళు, పిల్లలు, మనవళ్ళు,
హ్మ్.
అందరొచ్చారు.
మనవరాళ్ళు అందరూ వచ్చారు. అందరొచ్చారు.
చాలా అద్భుతం ఇదైతే మాత్రం.
ఆ!
ఎందుకంటే అసలు మీ చుట్టుపక్కల మీ రిలేటివ్స్ వాళ్ళందరూ ఒప్పుకోవడంలో వాళ్ళ <smacks lips> broad mind లేకపోతే సొసైటీకి ఎంత దగ్గరగా ఉన్నారో తెలియజేస్తుంది.
ఆ!
అవును.
అలాగే పద్మ గారు చాలా లక్కీ అని గూడా నాకనిపిస్తుంది. మీరు అనుకున్నట్టు ఆవిడ ఎన్ని కష్టాలు పడిందో ఒక రోజుకి ఇలా మీరు అనుకున్నారా నా జీవితంలో ఇలానే రోజులు గడుస్తాయి, ఒక మంచి రోజొస్తుందా అని మీరు బాధపడి ఎప్పుడన్నా అనుకున్నారా ఇలా ఉంటుందని?
మనం ప్రయత్నం చేయాల. నాకు నమ్మకమైతే ఉంది.
హ్మ్.
మా ఆయన వదిలేసేటప్పుడు అదే ఆయనకి తెలుసనమాట. 50వ ఏట నేనెళ్ళిపోతానని వైదీశ్వరన్ కోయిల్‌లో జాతకం చెప్పించుకున్నాడు.
ఓహ్! ఓకే.
అది చెన్నైలో.
ఓహో! ఓకే.
అది నమ్మకముంది. నేను గూడా చెప్పించుకున్నా.
హ్మ్.
నేను సుమంగళిగా పోతాను. నేనే ముందు పోతానని అనుకునేదాన్ని నేను.
ఓకే.
ఆయనకి చెప్పేశారు. అదే <smacks lips> ఎవరు చెప్పారో ఏమో నాకు తెలీదు కానీ, గండం ఉందన్నట్టు చెప్పారాయనకి.
ఆహా! ఓకే.
ఇంకా వాళ్ళకి డబ్బులివ్వాలా, వీళ్ళకి డబ్బులివ్వాలా అని చెప్పేవాడు.
హ్మ్.
నువ్వట్లా మాట్లాడబాకు, అమ్మాయుంది, అమ్మాయి బాధ్యత ఉంది. అవన్నీ చూడాలి కదా మనము. ఇన్నాళ్ళకి పుట్టింది అని నేను చెప్పేదాన్ని. నాకు ధైర్యం ఏంటి? నేను సుమంగళిగా పోతా అని నా జాతకంలో వచ్చింది కదా!
సుమంగళిగా అంటే ఆయన ఉండగానే నేనెళ్ళిపోతానని ఆవిడ అనుకున్నారు.
<laughs> ఓకే.
కానీ తనే ముందెళ్ళిపోయాడు.
తను ముందెళ్ళిపోయాడు.
అదేలెండి.
తను పోతా పోతా కూడా తనకు చాలా హెల్ప్ చేసెళ్ళాడు. పిల్లకి కొంచెం కొద్దిగా ప్రాపర్టీస్ మంచి లైఫే ఇచ్చెళ్ళాడు తను మాత్రం.
హ్మ్.
ఆరాటపడ్డాడాయన ఫైనాన్షియల్‌గా వీళ్ళు సెటిల్ చేసి నేను పోవాల.
నేనేం చెప్తానంటే తనకి, నువ్వు దేవుళ్ళని తీసి పక్కన పెట్టి ముందు నీ భర్త ఫోటో దేవుడి మందిరంలో పెట్టుకొని రోజు ఆయనకి పూజ చెయ్యి.
ఎంతో కొంత. నేను రోజు దీపం పెట్టుకుంటానండి.
ఆయన ఇచ్చిన లైఫ్ ఇది నీకు.
అద్భుతం. అసలు మీలా ఆలోచించి
మా మరిది గారి ఫోటో
నిజంగా నేను నేను నిజంగా మేడం
ఎట్లా అండి రవి గారు?
ఎంతమంది ఉంటారు.
నేనేం చెప్తానంటే నువ్వు దేవుడి ఫోటోలు పక్కన పెట్టేయి ఫస్ట్.
అవును.
మా
ఓకే.
నీ భర్తే నీకు దేవుడు.
ఆ!
రోజు పూజ చెయ్యి. 3 పూట్ల పూజ చెయ్యి ఆయనకి.
హ్మ్.
ఆయన మంచి లైఫ్ ఇచ్చాడు నీకు.
ఆయన ఆశీర్వచనం వల్లే నువ్వు సెటిల్ అయ్యావా?
ఆ!
ఆ!
ఆయన ఆశీర్వాదం వల్లే నువ్వు మంచి లైఫ్ వచ్చింది నీకు.
ఆయన ఆశీర్వాదం ఉంది. ఆయన ఫోటో ముందు కూడా నేను అడిగేదాన్ని, "నువ్వేంటి ఇట్టెళ్ళావు? నాకు తోడు కావాలా? నువ్వు లేనిది నువ్వు బయట పనులు ఏం నాకు చెప్పలేదు.
హ్మ్.
బయట ఎట్లా మలగాలో ఇవన్నీ ఏం నేర్పించలేదు.
హ్మ్.
కాబట్టి డ్రైవింగ్ కూడా నేర్పించలేదండి. అమ్మాయికి నేర్పిస్తాను అనేవాడు కానీ నాకు నేర్పించేవాడు కాదు.
అయ్యో!
అందుకని నువ్వే ఏం డ్రైవింగ్ కూడా
మీకు డ్రైవింగ్ వచ్చా అండి ఇప్పుడు?
ఆ! డ్రైవింగొచ్చు.
మరి హ్యాపీ సెట్ అయిపోయింది.
ఆ!
ఇంకా ఈ రోజుతో మీద.
నువ్వే నాకు తోడు చూపిచ్చు అని నేను అడిగేదాన్ని.
అని అడిగేవాళ్ళా? ఓకే.
దీపం పెడతాను. ఇప్పటికి పెడతాను. మా మరిది గారి ఫోటో, ఆయన ఫోటో 2 ఉంటాయి.
హ్మ్.
దేవుడి పైన ఉంటాడు. కింద వాళ్ళ ఫోటోలుంటాయి. దీపాలు పెడతారు.
హ్మ్.
ఇద్దరికి పెడతా దేవుడికి, వాళ్ళకి.
హ్మ్. అంటే ఇక్కడ ధర్మం, నమ్మకం ఇవన్నీ వదిలేస్తున్నారని సమాజం అంటారు గానీ, వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఎక్కడండి ఎవరిని వదిలిపెట్టారు?
ఇప్పుడు
అంతే సమాజం మాట్లాడే
అదెందుకు?
మాకు అన్నీ సెంటిమెంట్లు కలిసొచ్చినియిరా.
మాటలవి.
హ్మ్.
మాకన్నీ కలిసొచ్చినియి. భగవంతుడు ఆశీర్వాదం కూడా మాకు ఉంది.
హ్మ్.
ఆయన చనిపోయిన ఆయన వీళ్ళాయన ఆశీర్వాదం కూడా ఉంది మాకు.
వాళ్ళ కష్టాలు తీరిపోయాయి. అంతే.
నాకు మా అమ్మ ఆశీర్వాదం ఉంది.
మీ పెదనాన్న అంటున్నారు.
హ్మ్.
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 ఆయన ఆశీర్వాదం ఉంది.
వాళ్ళందరూ ఆశీర్వదించారు మమ్మల్ని.
ఆయన మార్చ్‌లో చనిపోవటం కరెక్ట్ 1 మంత్ అండి.
ఎందుకంటే ఇప్పుడు కుళ్ళు, కుట్రలు
మేమిద్దరం కలిసాం.
హ్మ్.
కడుపులో ఒకటి పెట్టుకొని లోపల ఒకటి పెట్టుకొని బయటకి మాట్లాడతాం.
హ్మ్.
అట్లాంటివి తెలీదు మాకు.
హ్మ్.
ఉన్నది ఉన్నట్టు మొఖాన మాట్లాడతాం.
ఇంకో అదృష్టం. మీ ఇద్దరే కలవడం.
హ్మ్.
ఇంక మధ్యలో ఎటు డైవర్ట్ గాకుండా.
ఆ!
అది కూడా ఒక రకంగా అదృష్టం.
ఇది మూడో సంవత్సరం. హాయిగా సంతోషంగా, ప్రశాంతంగా ఉంటున్నాం. తను నాకేం కావాలో, నేను తనకేం కావాలో అన్నీ చూసుకుంటున్నాం.
అంటే
ఇద్దరం హ్యాపీగా ఉంటున్నాం.
అవును.